శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానము ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా Srikalahasti పట్టణంలో ఉంది. కలంకారీ కళలకు పుట్టినిల్లు ఈ యొక్క Srikalahasti. ఇది దక్షిణ భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధ శివాలయాల్లో ఒకటి. శివుడు తనను ఆపి మోక్షం ఇవ్వడానికి ముందు కన్నప్ప లింగం నుండి ప్రవహించే రక్తాన్ని కప్పడానికి తన యొక్క రెండు కళ్ళను సమర్పించడానికి సిద్ధంగా ఉన్న ప్రదేశంగా చెప్పబడింది. తిరుపతికి ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న Srikalahasti ఆలయము పంచభూత స్థలాల్లో ఒకటైనటువంటి వాయులింగానికి అంటే గాలిలింగంగా ప్రసిద్ధి చెందింది. ఇది గాలిని సూచిస్తుంది. ఈ ఆలయాన్ని రాహు కేతు క్షేత్రంగా, దక్షిణ కైలాసంగా పరిగణిస్తారు. లోపలి ఆలయము ఐదవ శతాబ్దంలో నిర్మించబడింది. బయట ఆలయము పదకొండవ శతాబ్దంలో రాజేంద్ర చోళ వన్ తర్వాత చోళరాజులు, విజయనగర రాజులచే నిర్మించబడింది. వాయు రూపంలో శివుడు కాళహస్తీశ్వరుడుగా పూజింపబడతాడు. సువర్ణముఖి నది తీరాన వెలిసినటువంటి ఈ స్వామి శ్రీకాళహస్తీశ్వరుడు స్వయంభూ లింగంగా లింగానికి ఎదురుగా ఉన్నటువంటి దీపం లింగం నుండి వచ్చి గాలికి రెపరెపలాడును. Srikalahasti ని దక్షిణ కాశీ అని అంటారు. ఎవరి కన్నప్ప నాయనారు? కన్నప్ప నాయనార్ ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లోని రాజంపేటలోని ఉటుకూరులోని Srikalahasti సమీపంలో ఉడుపురాలో రాజా నాగవేద మరియు అతని భార్యకు జన్మించారు. అతని తండ్రి వేట సమాజం లేదా కోయలో ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి. అతనికి వరుసగా దిన్నా, ధీరా అని పేరు పెట్టారు. అతని భార్య నీలిమ. అతను శైవ సాధువులకు సమూహమైనటువంటి అరవై మూడు నాయనార్లలో ఒకరిగా గౌరవింపబడ్డాడు. కన్నప్ప వేటగాళ్ల కుటుంబంలో తిన్ననగా జన్మించాడు. ప్రత్యేకంగా వేడార్ తెగ నుండి వారి వేట నైపుణ్యాలకు ప్రసిద్ధి చెందాడు. శివుని పట్ల అతని భక్తి తమిళ సాహిత్యం మరియు మత గ్రంథాల్లో జరుపుకుంటారు. భక్త కన్నప్ప గొప్ప శివభక్తుడు. పూర్వకాలంలో తిన్నడు అనే బోయవాడు ఉండేవాడు. చరిత్ర ప్రకారం Srikalahasti పరిసర ప్రాంతాల అడవుల్లో సంచరిస్తూ ఉండేవాడు. జంతువులను వేటాడి జీవనం కొనసాగించేవాడు. ఒకనాడు అలా వేటాడుతుండగా అతనికి అడవిలో ఒక చోట శివలింగం కనిపించింది. అప్పటినుంచి తిన్నడు దానిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ తాను వేటాడి తెచ్చిన మాంసాన్ని నైవేద్యంగా శివలింగానికి పెడుతుండేవాడట. ఒకసారి శివుడు తిన్నడి భక్తిని పరీక్షించదలుచుకున్నాడు. తిన్నడు పూజ చేయడానికి వచ్చినప్పుడు శివలింగంలోని ఒక కంటి నుంచి రక్తము కార్చడం మొదలుపెట్టాడు. విగ్రహం కంటిలో నుంచి రక్తం నీరు కారడం భరించలేని తిన్నడు బాణపు మొనతో తన కంటిని తీసి రక్తం కారుతున్న కంటికి అమర్చుతాడు. వెంటనే విగ్రహం రెండో కంటి నుంచి కూడా రక్తం కారడం ఆరంభమైంది. కాలి బొటనవేలును గుర్తుగా ఉంచి తన యొక్క రెండో కంటిని కూడా తీసి విగ్రహానికి అమర్చుతాడు. ఇక్కడ మనం విగ్రహాలను పరీక్షించి చూడవచ్చు.
సో ఇక్కడ మనకు కనిపిస్తుంది అప్పటి తిన్నడు అంటే కన్నప్ప కాలంలో ఉన్నటువంటి విగ్రహాలు. సో ఇక్కడ భక్తులు సమర్పించుకున్న ఈ ఊయలలు ప్లస్ గాజులు అనేటివి ఇక్కడ కట్టి ఉన్నాయి. ఇక్కడ వేప చెట్టు ఉంది, ఇక్కడ పక్కన వేరే చెట్టు ఉంది. సో ఈ చెట్టుకి అదే కట్టి ఉన్నాయి, మనం చూడొచ్చు. సో ఇక్కడ అయితే మనకు స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో అప్పటి కాలం నాటిది. తిన్నడి నిష్కల్మష భక్తికి మెచ్చిన ఈ శివుడు అతనికి ముక్తిని ప్రసాదిస్తాడు. అందువల్లనే తిన్నడికి కన్నప్ప అనే పేరు వచ్చింది. తిన్నడు పూర్వజన్మలో అర్జునుడు అనే కిరాతార్జునీయము అనే ఒక కథ కూడా బాగా ప్రచారంలో ఉంది. తన కన్నును ఈశ్వరునికి అర్పించినందుకు తిన్నడు కన్నప్ప అయ్యాడు, కన్నప్ప నాయనారు అయ్యాడు. నేత్రేశ నాయనారు అనునది సంస్కృత నామము. జలముతో అభిషేకము చేసి పూలతో అలంకరించి విభూతి నలిమి తెచ్చిన పళ్ళు మధుర పదార్థములతో నివేదన గావించి వెళ్ళాడు. పూజారి వెళ్ళగానే తిన్నడు మళ్ళీ దేవుని నివేదనకై వేటాడిన మాంసమును తెచ్చాడు. పూజారి అలంకరించిన పూజా ద్రవ్యములను తీసివేసి తనదైన పద్ధతిలో పూజ చేశాడు. ఈ విధంగా ఐదు రోజులు జరిగాయి. పూజారి ఇక ఉండలేకపోయాడు. పాపం అతను రోదిస్తూ పరమశివుని ప్రార్థిస్తాడు. ఈ ఘోర కలిని ఆపు స్వామి అని ఎలుగెత్తి ప్రార్థించాడు. శివుడు శివగోచారికి తిన్నని భక్తి ప్రపత్తులను చూపదలిచాడు. అర్చకునకు కలలో కనిపించి, నీవు లింగం వెనకాల దాగి ఉండు, బయటకు రాకు, అక్కడ ఏమి జరుగుతుందో గమనించు అని ఆదేశిస్తాడు. ఆరవ రోజున యథావిధిగా తిన్నడు ఆలయానికి వచ్చాడు. వస్తుండగా తిన్ననికి కొన్ని దుశ్శకునాలు గోచరించాయి. ఏదో శివునకు ఆపద జరిగిందని భావించాడు. శివునికి ఆపద జరగగలదా అని తనని గురించి మర్చిపోయాడు. గుడికి పరిగెత్తి వెళ్ళాడు. వెళ్ళి చూడగానే శివునికి కుడికన్ను నుంచి రక్తము బయటకి వస్తుంది. దేవుని అర్చనకు తాను తెచ్చిన వస్తువులు కింద పడిపోయాయి. బిగ్గరగా ఏడ్చాడు. ఎవరు ఈ పని చేశారో తెలియదు. తనకు తెలిసిన మూలికా వైద్యం చేశాడు. కాని రక్తం ఆగలేదు. వెంటనే అతనికి ఒక ఆలోచన తట్టింది. కన్నుకు కన్ను సిద్ధాంతంగా స్ఫూర్తించింది. సంతోషించాడు. నృత్యం చేశాడు. నృత్యం చేస్తుండగానే ఇప్పుడు శివుడు శివునికి ఎడమ కన్ను నుండి నెత్తురు బయటకు రావడము గమనించాడు. భయం లేదు, మందు తెలిసిందిగానే. కానీ ఒక సమస్య మదిలో మెదిలింది. తన ఎడమ కన్ను కూడా తీసిన శివుని కన్ను కనుగొనుట ఎలా? అందుకని గుర్తెరుగుటకు తన పాదాన్ని శివుని ఎడమ కంటిపై పెట్టి తన ఎడమ కన్నును పెకలించబోయాడు. పరమశివుడు వెంటనే ప్రత్యక్షమయ్యి తిన్నని చేతిని పట్టుకొని ఆపాడు. నిలుపుము కన్నప్ప, కన్నప్ప, నీ భక్తికి మెచ్చాను. ఇంతటి నీ నీ నిరతిశయ శక్తి భక్తిని మునుపెన్నడూ చూచి ఎరుగను.
పంచాగ్నుల మధ్య నిలిచి తనమనర్చిన మునుల ఆంతర్యమును కన్నా నీ చిత్తము అతి పవిత్రమైనది, నా హృదయమునకు సంపూర్ణ ఆనందం కలిగించినది, నీ ఒక్కడివే కన్నప్ప అని ప్రశంసించాడు. పరమేశ్వరుడు కన్నప్ప అని మాడు మూడు మూరలు అంటే మూడు మారులు పిలిచాడు. అంటే కన్నప్ప శివుని అనుగ్రహంను మూడింతలుగా పొందాడన్నమాట. తన కన్నును ఈశ్వరునికి అర్పించినందునకు తిన్నడు కన్నప్ప అయ్యాడు, కన్నప్ప నాయనారు అయ్యాడు. నేత్రేశ నాయనారు అనున్నది సంస్కృత నామము. శివుడు తన రెండు చేతులతో కన్నప్పను తన దగ్గరకు తీసుకొని పక్కకు చేర్చుకున్నాడు. కన్నప్పకు చూపు వచ్చింది. సాక్షాత్తు శివుని వలె జీవించాడు జీవించాడు. శివగోచారికి తిన్నని అపురూపమైన శివభక్తి గోచరమైంది. మహాభక్తుడైనటువంటి తిన్నడు తన కళ్ళనే పెకలించి శివునికి ఇచ్చుటలో తిన్నని సంపూర్ణ శరణాగతి ఆత్మనివేదన గోచరిస్తుంది. అంతకన్నా అనితరమైన భక్తి తత్పరతో కనిపించదు. వెంటనే ఆ భగవంతుణ్ణి సాక్షాత్కరింపజేసింది. ఇలా వేదము, నాదము, యోగము, శాస్త్రాలు, పురాణాలు ఏవి ఎరుగని ఒక మామూలు వ్యక్తి తన భక్తితో ఆ మహాముని ప్రసన్నం చేసుకున్నాడు. ఈ భక్తి సామ్రాజ్య రారాజు ఒక్క శైవులకే కాదు, తెలుగు వారందరికీ ప్రాతస్మరణీయుడు. ఇది భక్త కన్నప్ప యొక్క కథ. భక్త కన్నప్ప కొండ మీద భక్త కన్నప్పనైతే చూడవచ్చు. ఇక్కడ శివుడు పార్వతి విగ్రహాలైతే భక్తజనులను ఆకర్షించేటట్లు అందంగా చెక్కారు శిల్పులు. శివుడి దర్శనం ఇక్కడే అయిపోయింది అన్నట్లుగా ఉంది. ఇక్కడ కొంతమంది భక్తులు వస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు. భక్తులను అడగడం జరిగింది క్రిందటి వీడియోలలో. శివుడు పార్వతి విగ్రహాలు భక్తులకు కనువిందుగా అనిపిస్తున్నాయి. వైట్ కలర్లో అందంగా ఎంతో రమణీయంగానైతే ఉన్నాయి. శివుడు భక్త కన్నప్పను నువ్వు కొండ మీద ఉండు, నేను కొండ కింద ఉంటానని, భక్తులు నా దర్శనమయ్యాక నీ కొండ మీదకి వస్తారు అని భక్త కన్నప్పకి తెలియజేస్తాడు. అప్పటి నుంచి ఈ కొండకి కన్నప్ప కొండ అని పేరు వచ్చింది. సో ఇది యొక్క భక్త కన్నప్ప యొక్క కొండ. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓ నలుగురు అయితే పంచండి.